తీసుకొచ్చి కట్టాలా అని చెప్పి మేము తిరుగుతా ఉంటే వాళ్ళు హాస్పిటల్ వద్దు అని చెప్పి కోటి సంతకాల సేకరణ అని చెప్పి ఊరూరు తిరుగుతున్నారు. అంటే మీకు ఈ ప్రాంతం ప్రజల పట్ల మీకు ప్రేమ ఉందా లేదా? అంటే పొద్దుగూకులు ప్రతిసారి మీ బతుకంతా జనాలను మోసం చేయటమేనా? వెలుగొండ ప్రాజెక్టును పూర్తి కాకుండా పూర్తి చేసినారని చెప్పి ఏ రకంగా మోసం చేసిండ్రో అదే రకంగా వెలుగు మెడికల్ కాలేజీలు తెస్తున్నామని చెప్పి 5 ఏళ్ళు మోసం చేసింది కాక ఈరోజు ఆ మెడికల్ కాలేజీని పూర్తి చేసేదానికి ప్రైవేట్ పెట్టుబడిదారులు వస్తున్నారని చెప్పి మీకు అక్కసుతోటి మీకు తట్టుకోలేక ఊరూరు తిరిగి సంతకాలు చేసేకని చెప్తారా? మరి మీరు ఎందుకు చేపించలేదు? 8,500 కోట్ల రూపాయలు లోన్లు తెచ్చిండ్రు మెడికల్ కాలేజీల మీద, మరి ఎందుకు పూర్తి చేయలేదు? ఏం చేసిండ్రు మరి ఆ డబ్బులు? మీరు మెడికల్ కాలేజీలను ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలా అని చెప్పి మీకంటే ఎక్కువ సీట్లు ఈ ప్రాంత ప్రజలకు అందించాలా అని చెప్పి పీపీపీ మోడ్లో చంద్రబాబు గారు ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే పెట్టుబడులు పెట్టే వాళ్ళను పెడితే ఒప్పుకోమంటారు, భయపిస్తామంటారు, ఇంకోటి చేస్తామంటారు, రేపు మా ప్రభుత్వం వస్తే పీకుతామంటారు. ఏంటి మీరు పీకేది? ఇది ఎంతవరకు సంబంధిస్తాం? అంటే ఈ రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టడం అవసరం లేదా? ఈరోజు మీరు చేసిపోయినటువంటి దుర్మార్గ పనికి ఈ రాష్ట్రము అడుక్కు తినే పరిస్థితిలో ఉంటే అటువంటి రాష్ట్రాన్ని ఈరోజు కాపాడుకుంటూ ఒక్కొక్క మెట్టుగా ఒక్కొక్క మెట్టుగా ఒక్కొక్క మెట్టు పేర్చుకుంటూ ఒక్కొక్క బిల్డింగ్ మాదిరిగా ఈరోజు కన్స్ట్రక్షన్ చేసుకుంటూ వస్తా ఉంది మా ప్రభుత్వం. అటువంటిది సమర్థించాల్సింది పోయి ఈ ప్రాంత ప్రజల పట్ల కపట ప్రేమను చూపిస్తూ మొసలి కన్నీరు గారిస్తూ మేమేదో ఉద్ధరించినామని చెప్పుకోవడానికి మీకు ఏడ సిగ్గు లేదయ్యా అని మేము అడుగుతా ఉన్నాం. ఏదైతే మేము మాట ఇచ్చామో ఆ మాట కట్టుబడి మేము పనిచేస్తున్నాం. 100% వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేసి చూపిస్తాం, మార్కాపురం జిల్లా చేపించి చూపిస్తాం, అలాగే మెడికల్ కాలేజ్ కూడా పూర్తి చేసి చూపిస్తాం. దాంట్లో ఓపీ ఫ్రీ, ఐపీ వచ్చేసరికల్లా 2.5 లక్షల రూపాయల వరకు గవర్నమెంట్ ఖర్చులు భరాయిస్తుంది. మెడికల్ సీట్ల కాడికి వచ్చేసరికల్లా మీకంటే ఎక్కువ పర్సెంటేజ్ ఇస్తున్నాం ఫ్రీ సీట్లు. ఇంకా మేము ఎక్కడ ఇది ప్రైవేట్ పరము, ఎక్కడ దీన్ని ఏమంటారు, దీన్ని ఇంకోటి అంటారు. ఎందుకు ఈ రకంగా తప్పుడు ప్రచారం చూస్తున్నా? పని లేని వాడు ఏం చేస్తాడా? పని లేని వాడు ఏం చేస్తాడు? తప్పమ్మా, అట్ట ఆ మాట నాకు బొచ్చు గీకుతుంటారు. అట్ట ఉంది మీ పని. పని లేక బొచ్చు గీక్కుంటా ఉన్నట్టుందా మీరు చేసే పని? చేసే పనిని మీరు సక్రమంగా చేసే పనిని ప్రజల్లోకి తీసుకుపోతా ఉన్నాం, దాన్ని మీరు స్వాగతించండి.